శ్రీరామిరెడ్డి తాగునీటి పథకంలో విధులు నిర్వహిస్తున్న కార్మికులపై అధికారులు దౌర్జన్యాలకు, బెదిరింపులకు పాల్పడుతున్నారని CITU నాయకులు మండిపడ్డారు. వారిపై కేసులు నమోదు చేయాలని కోరుతూ అనంతపురం జిల్లా ఉరవకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు విధుల నుంచి బహిష్కరించి శాంతియుతంగా సమ్మె చేపట్టామన్నారు. సమ్మెలో భాగంగా వన్నూర్ స్వామి అనే కార్మికుడిపై అధికారులు బెదిరింపులకు పాల్పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వేతనాలు అందక కుటుంబ పోషణ ఇబ్బందికరంగా మారిందని కార్మికులు వాపోయారు.
వేతనాలు రాలేదని మేము డిఈ గారిని పిలిచి మేము విధుల నుంచి పోతున్నాము, మీరే చూసుకోండి అని వదిలేసిపోయినాము. ఆ తర్వాత సూపర్వైజర్ వచ్చి కార్మికుడు హరీష్ అనే మీద దుబారాగా మాట్లాడాడు. మేము కూడా ఇరవై మంది వేతనాలు చెల్లించాలి, తగ్గించిన వేతనం తగ్గించాలి అని కోరాము. కలెక్టర్ గారు జీతాలు చెల్లిస్తాను, మీరు విధుల్లో పోమంటే వెళ్ళినాము. తర్వాత వచ్చి నేను వచ్చి కేసులు నమోదు చేశాము. స్టేషన్కి వచ్చి మేము కూడా అధికారులు కలిసాము.
మాకు జీతాలు వేయలేదని పదకొండు మందిని కార్మికులను తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని తాగునీటి పథకం నందు వర్కర్స్ అడిగినందుకు జీతాలు కట్ చేయడం జరిగింది. జీతంలో ఇప్పుడు వచ్చినటువంటి కాంట్రాక్ట్ రెండు వేల రెండు వందల రూపాయలు తగ్గించి ఇవ్వడము, డిసెంబర్ జనవరి నెలలు కూడా బకాయిలు ఉన్నాయి, అవి ఎవరు ఇస్తారని మేము అడిగినందుకు గాను ఈ రోజు మా మీద ఉరవకొండ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం జరిగింది. అక్రమంగా మేము దాడి చేసినామని వాళ్ళు మా మీద కేసులు పెట్టి డిఈ గారు మా మీద అరాచకంగా కక్ష సాధింపులు చేస్తున్నారని మా మీద పెట్టినటువంటి కేసులు ఎత్తివేయాలి.